నీ క్షేమముగా ఉన్నప్పుడు నీవు ఊహించకపోతే, దేవుని మాటను లెక్క చేయకపోతే, నాకంతా బాగుందిలే అని అనుకుంటూ దేవుని మాటను తిరస్కరిస్తే, దైవజనుల నోట నుండి పలికే దేవుని మాటను నువ్వు ధిక్కరిస్తే దాని పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. నాకు ఇప్పుడు బాగుంది కదా అనుకోవద్దు, తెల్లారుజాము కల్లా మనం చేరిపోతాం మన వాళ్ళ దగ్గరికి అనుకొని ఉంటారు. బయలుదేరినప్పుడు హ్యాపీగా ఊయలు ఊగినట్టు ఉంటుంది. అందులో ప్రైవేట్ బస్ ఇంకా లగ్జరియస్గా ఉంటుంది. ఊహించని రీతిలో ఆ పెను ప్రమాదంలో సజీవ దహనమైపోయారు. ఎంత విచారకరం. వారిని పోగొట్టుకున్న కుటుంబీకుల కొరకు మనము ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. మరొక ప్రయాణాల్లో ఇంక ఏ బండికి లాగా అవ్వకూడదని మనం ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. అయితే గమనించవలసినది, క్షేమంగా ఉన్నామని చెప్పేసి దేవుని మాటను, దైవజనుల మాటను నీవు ప్రక్కన పెడితే, త్రోసివేస్తే నిన్నెవడూ తప్పించలేడు. అపాయము, అనారోగ్యము, మరణము చెప్పిరాదు. Catch my point. చెప్పి వస్తుందా? ఫోన్ చేసి వచ్చిద్దా? ఉత్తరం రాసి వచ్చిద్దా? కబురు పెట్టి వచ్చిద్దా? దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. మనిషికి ఉన్నది ఒకటే జన్మ. ఈ జన్మలో నువ్వు ప్రభువుని రక్షకునిగా అంగీకరించి మార్పు చెందకపోతే, నమ్మి బాప్తిస్మం పొందకపోతే, బాప్తిస్మం పొంది క్రమాన్ని ప్రక్కన పెడితే, ప్రియమైన వారులారా గమనించండి, క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో.
మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మంటిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పుచిక పుల్లైనా ఇలా సంపాదన. నిజమేనా ఈ మాట? నిజమేనా? ఏమిటి నిజం? పూచిక పొల్ల కూడా, మొల తాడు కూడా ఉంచడు, లంగా బోందు కూడా ఉంచరు, ఉక్సులు కూడా ఉంచరు. అవునా కదా? దేవునికి స్తోత్రం చెప్పు. ఇంత మాత్రం దానికి ఎందుకు గర్వం? దేన్ని చూసుకొని గర్వం? ఇచ్చిన దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండు. ఆ దేవునికి నమ్మకంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చే రీతిగా నువ్వు జీవించాలి. దేవునికి స్తోత్రం. ఈ 40 దినాల ఉపవాస కూడికల్లో ఈ వర్తమానాలు పరిశుద్ధాత్ముడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉండగా ఈ మాటలు మన హృదయాల్లో నాటబడునుగాక. ఆ వాక్య ప్రకారం మనం జీవించదుముగాక. చేయుదునన్న కీడు చేయకుండా దేవుడు మానుకున్నాడు. దేవుడు మానుకోవడానికి ముందు వాళ్ళు కొన్ని మానారు. మానారా? ఏం మానారు? దేవునికి ఆయాసమైన ప్రతి క్రియ మానేశారు. Praise the Lord. మానుకోవాలి, మానుకోవాల్సిన విషయాలు. దేవుడు ఏం చేస్తాడులే అని అనుకుంటే తట్టుకోలేం మనం. నోవాహు వాడ జల ప్రళయంలో స్టార్ట్ అయింది. ప్రజలు ఎవరైనా ఒకవేళ ధైర్యం చేసి రావాలని చూసినా అవకాశం లేదు. ఎందుకంటే దాని ద్వారం ఎక్కడుందంటే 3 అంతస్తుల కట్టబడిన ఆ ఓడకి మధ్య అంతస్తులో ఒక్కటే ఒక ద్వారం ఉంది. అక్కడ వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? ఎవరైనా వచ్చి, నోవాహు గారు మేము పనిచేసామయ్యా, నోవాహు గారు మీ పిల్లల్ని ఆడిచ్చామయ్యా, లేకపోతే మీకు ఆ సహాయం చేసాం ఈ సహాయం చేసామయ్యా అంటే, ఒకవేళ నోవాహు గారు మెత్తబడి డోర్ తీస్తాడేమోనని చెప్పి దేవుడే డోర్ మూసాడంట. ఎవరు మూసింది? దేవుడు మూస్తే ఇంకెవడు ఎవడు తీయలేడు. దేవుడు తెరిస్తే దాన్ని ఎవడు మూయలేడు. ఈ 40 దినాల ఉపవాస కూటాల్లో నిన్ను ఆశీర్వదించడానికి డోరు తెరవబడి ఉంది, ద్వారము తెరవబడి ఉంది. ఆ కృపా కాలంలో నీవు ఉన్నావు, అది ఎవరు మూయలేరు.
అది మూయబడక ముందే మనము మూసుకొని పనిచేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. మూసుకో మూసుకో అని పిల్లలు తిట్టుకుంటారు కదా, మూసుకో. మానివేయాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. అది భక్తుల జీవితాల్లో నుండి, వాక్యాల్లో నుంచి మనం నేర్చుకోవాలి. ఈ రోజున నోవాహు గారి జీవితంలో, వారి కుటుంబ జీవితంలో దేవుడు ఏది చెబితే అదే చేశారు. నోవాహు అట్లు చేశాను అని వ్రాయబడి ఉంది. ఏందట? ఒక ఆయన విన్నాడంట, నోవాహు అట్లు చేశాను. ఇంటికెళ్ళి ఏమేవ్ అట్లు పోయాలి, పోయి తొందరగా అన్నాడట. అదేంటంటే ఇప్పుడే అయ్యగారు చెప్పిండు ఏమని? నోవాహు జల ప్రళయం తప్పించుకోవాలంటే నోవాహు అట్లు చేసాడు. రాబోతున్న రెండవ రాకడలో విడిచిపెట్టబడకుండా ఉండాలంటే నువ్వు అట్లు చేయి. అంతా వినలేదేమో, అట్లు చేయి. అట్లు చేసిన అనే మాటే విన్నాడేమో, నిద్రపోతూ విన్నాడో, ఏ ఆలోచనలో ఉండి విన్నాడో, మొత్తం మీద ఆ మాట విని ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆమెని అట్లు పోయమన్నాడు. అట్లు ఇప్పటికిప్పుడు ఎట్లా పోస్తావయ్యా, ఇదేం టైం ఇది, పొద్దుపూట ఎవడన్నా అట్లు పోసుకుంటారు, దానికి రాత్రి అంతా నానబెట్టాలా, బియ్యం మినపప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎట్లాగా అంటే, అయ్యి నువ్వు పోతావా పోయివా. వాళ్ళ ఆవిడ రా నేను అయ్యగారిని అడుగుతానని తీసుకొచ్చిందంట. ఏంటి అయ్యగారు ఈ టైంలో అట్లు పోయపోతే రాకడలో విడిచిపెట్టబడతావు అన్నావంట. నేను అలాగ అనలేదు. ఇగో చెబుతున్నాడు ఈయన, అట్లు పోసిన వాళ్ళకే పరలోకం అంట, ఎత్తబడటం అంట, లేకపోతే లేదంట. అదేం పోదండి, ఎక్కడుంది బైబిల్లో? ఏమయ్యా అదే నువ్వు చెప్పినావుగా అయ్యగారు, నేను చెప్పింది ఏంది? నోవాహు అట్లు చేశాను. ఆది కాండంలో 6వ అధ్యాయం 7వ అధ్యాయంలో ఆ మాట మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును.
యెహోవా
యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును, నాకేమి కొదువగును, నాకేమి
నా నాకేమి కొదువగును,
ఆది కాండము 6వ అధ్యాయం 22వ వచనం.
నోవాహు అట్లు చేసెను.
చాలు. నోవాహు 22వ వచనం ఏం చెబుతుంది?
అట్లు చేసి
నోవాహు అక్కడ వరకే అన్నాడు సార్.
అట్లు చేసి
నోవాహు ఉంది కదండి బైబిల్లో, నేను కూడా చూసిన. నోవాహు ఏం చేశాడు? పెసరట్లు చేశాడు, మినపట్లు చేశాడు. ఏం చేశాడు? దేవుడు చెప్పినట్లు చేశాను. ఎవరు చెప్పినట్టు?
దేవుడు
వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పినట్టు కాదు నువ్వు చేయాల్సింది. ఎవరు చెప్పినట్టు?
దేవుడు దేవుడు.
ఎవరు చెప్పినట్టు? ఎవరు చెప్పినట్టు చెప్పు, నీ పక్క వాళ్ళకి చెప్పు. ఇప్పుడు ఎందుకమ్మా 40 రోజులు ఉపవాస కోటాలు? అప్పుడు జాతనంగా అయ్యగారికి ఏం పని లేదు. ఎప్పుడు ఎప్పుడు చేతనం? గుడ్ ఫ్రైడేకి ముందు చేతనంగా. మళ్ళీ ఇప్పుడు ఎందుకు? నిజమే, అయ్యగారిని అడుగుదాం, అడుగుదామా? అడుగుదాం. ఆయన అన్న కాడ నుంచి మళ్ళీ సేవకులను పిలుస్తాను అంటాడు, అన్న కాడ నుంచి దుడ్డు దుడ్డు అంటాడు. దేవుడు వాళ్ళని దీవించును గాక. హల్లెలూయా. మళ్ళీ అదే టైంలో గృహ దర్శనాలు అంటాడు. అటు ఇయ్యాలా ఇటు ఇయ్యాలా ఎటు ఇయ్యాలా? వేలు వేలు సంపాదించుకొని ఎక్కడ పెట్టుకున్నావు? ఎప్పుడు తీసుకెళ్తావు? ప్రభు దగ్గరికి తీసుకెళ్తావే? తీసుకెళ్తావా? అన్ని వదిలిపెట్టిపోయే, ఖర్చు పెట్టు ప్రభు కోసం. చెప్పు, స్తోత్రం చెప్పు. ఏం చేయాలా? అట్లు చేయాలి. ఏం చేయాలా? ఏం చేయాలి నువ్వు? అట్లు చేయాలా? ఏం చేయాలా? చేస్తావా? బాప్తీసం పొందనోళ్ళు చేస్తావా? ఏం చేయాలా? రాత్రి చెప్పారు దైవజనులు, బాప్తీసం తీసుకోవాలి. అట్లు చేయడం అంటే బాప్తీసం సంఘ క్రమంలో పాలు పొందాలి. జాగ్రత్త. దేవుని మాటను మనం ఎప్పుడు ఈజీగా తీసుకోకూడదు, కొట్టి పారేయకూడదు. దేవుని మాట జీవపు ఊట, పరముకు నడిపించే బాట. Praise the Lord. జాగ్రత్త. సాతానుడు నిన్ను ఆశీర్వాదానికి దూరం చేయాలని ఒక్కొక్కసారి మనల్ని గాడి తప్పించడానికి చూస్తూ ఉంటాడు. నువ్వు వాడిని గుర్తు పట్టాలి. వాడు వద్దన్న కొందుకు నువ్వు పని చేయాలి. దేవుని పని ఏం చేయాలా? మనకున్న సమస్యలు మనకున్నాయి, లేదండం లేదు. కానీ దేవుని పని మనం చేస్తే మన పని దేవుడు. మనం ఇచ్చేది 5 రొట్టెలు 2 చేపలే, కానీ ఆయన ఎంతమందికి పెట్టాడు? 25,000 మంది అండి. 5,000 మంది పురుషులే. స్తోత్రం చెప్పు. నీ 5 రొట్టెలు నా దగ్గరే ఉంచుకుంటా నా పిల్లోడు కనుక అనుకోని ఉంటే 25,000 మందికి ఎండేది. వాళ్ళందరూ ఆకలి తీర్చిన ఘనత ఎవరికి దక్కింది? 25,000 మంది ఉన్నారు ప్రభు మాటలు వినడానికి వచ్చిన వాళ్ళు. ఒక్కళ్ళు ఏమి తీసుకురాలా, వింటా ఉన్నారు. మీ దగ్గర ఏమైనా ఉందా భోజనానికి, తీసుకురండి పెట్టండి అని అంటే శిష్యులు ముందే చెప్పారు, మా దగ్గర ఏం లేదయ్యా, ఎంతమందికి పెట్టాలంటే సామాన్యమా అన్నారు. కానీ ఒక బొడ్డోడు మాత్రం నా దగ్గర ఉన్నాయి ప్రభు అని తీసుకొచ్చి ఇచ్చాడు. నేను చెప్పనా, దేవుని పరిచర్య నీ దాకా నా దాకా ఊరకనే రాలా. వచ్చిందా? తమ చరస్థిరాస్తులు నమ్మి పరిచర్యకి ఇచ్చారు. కొంతమంది దశం భాగం వేయడానికి 30 సార్లు అటు మెలిసి ఇటు మెలిసి ఇటు మెలిసి అటు మెలిసి ఏం చెప్పి తప్పించుకుందామా? అయ్యగారికి చెప్పి తప్పించుకోవచ్చు, రేపు దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఎవరికి అప్పచెప్పాలి? అయ్యగారికి కాదు. నీ లెక్క ఎవరు చూస్తారు? దేవునికి నువ్వు అప్పచెప్పాలా. అందుకని నేను చెప్పను గట్టిగా. Praise the Lord, hallelujah, hallelujah. దేవుని మాట నీవు లెక్క చేస్తే దేవుని మాటకు నువ్వు భయపడతావు. దేవుని భయం ఉంటే, దేవుని భయం ఉన్నటువంటి వాళ్ళు లేరు నోవాహు కాలంలో. బహుశా నేను అనుకుంటాను, జలప్రళయం స్టార్ట్ అవ్వగానే ఒకరిద్దరు ఏమన్నా వచ్చి తడదామన్నా ఆ డోర్ ఎక్కడుంది? మధ్య అంతస్తులో ఉంది. ఒక అంతస్తు దాటి రెండో అంతస్తుకి వెళ్ళాల. వెళ్ళడం కుదరదు, కుదరదు ప్రియులారా. దయచేసి గమనించండి. దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని ఉగ్రతను పొందడానికి మనము పిలువబడలేదు. ఆశీర్వాదము పొందుటకే మనము పిలువబడ్డాము. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం పొందడానికి? ఆశీర్వాదం పొందడానికే నువ్వు పిలువబడ్డావు. దాన్ని తప్పించడానికి సాతానుడు ప్రయత్నం చేస్తాడు. వాడి మాటను వినకూడదు. Praise the Lord, hallelujah. నోవాహు అట్లు చేసెను. ఏ అట్లు? దేవుడు చెప్పినట్లు. స్తోత్రం. దేవుడు చెప్పినట్లు చేద్దాం, చేద్దాం. దేవుని రాజ్యమును కడదాం. ముందు నా కుటుంబాన్ని కట్టుకోవాలని ఆ తర్వాత నా వీధి వారిని, నా బంధువు రక్త సంబంధులను. అవును ప్రియులారా, అదే జరిగింది నినివే పట్టణంలో. ఆ తర్వాత రాజే పురమాయించాడు, నేను మాత్రమే, నా కుటుంబం మాత్రమే కాదు, దేశ రాష్ట్ర లేకపోతే నా పట్టణ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి. ముందు నేను ఇది చేయాలి, నేను చేసి వేరకు చూపిస్తూ వారిని హెచ్చరించాలి. ఎస్, ముందు నీవు ఉండాలి ప్రతి విషయంలో. స్తోత్రం చెప్పు. ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? దేవుని ఘనపరిచే మనస్సు నీకుంటే నీ వెనకబడి డబ్బులు వస్తాయి. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని నెరవేర్చాలని మనస్సు నీకుంటే నీకు అన్ని సమకూర్చేవాడు దేవుడు. నీ వెసులుబాటు లేని స్థితిని సాతానుడు నీ ముందు పెట్టి ఒకవేళ నిన్ను మోసం చేయొచ్చేమో, ఎక్కడి నుండి తెస్తావు, ఏం చేస్తావు? అయ్యగారు అడుగుతారు ఏం చేస్తావు అని. ఎస్, అయ్యగారు అడిగేది నీ దీవెన కోసమే. అయ్యగారు బొజ్జ ఇంకా సరిపోలేదా, ఎంతలా అయింది, ఇంకా చాలేదా? ప్రియమైనటువంటి వారులారా గమనించండి, నా లెక్క నేను అప్పచెప్పుకోవాల్సింది, నీ లెక్క నీవే అప్పచెప్పుకోవాల్సింది. దానికి మించి నీ గురించి నన్ను లెక్క అడుగుతాడు ఒక ఆత్మీయ తండ్రిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ గురించి నన్ను అడిగినప్పుడు క్లాసులో లీడర్ని టీచర్ అడుగుతాడు, అడగరా? ఎస్, ఒక లీడర్గా నడిపించే నాయకునిగా దేవుడు నన్ను ఉంచాడు కనుక నీ గురించి నన్ను అడిగినప్పుడు నేనేం చెప్పాలి, నీ గురించి ఏం చెప్పాలని నీవు అనుకుంటున్నావు? ఎస్ ప్రభువా, వెరీ గుడ్, పలానా క్యాండిడేట్ పర్వాలేదు ప్రభువా, మీ ఇష్టాన్ని నీ చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు అని చెప్పగలిగించుకునే అంతగా నీవు నడుచుకోవడంలో ఇంకొక మెట్టెక్కుదువుగాక. హల్లెలూయా. ఈ అనుభవంలోనికి మనం ఎప్పుడైతే వస్తామో, ఎన్నో దినాలుగా పడబడిన సమస్యలన్నీ కూడా దేవుడు ఈ రాత్రి సమయంలో అద్భుతమైన రీతిలో పరిష్కరించబోతున్నాడు. ఎంతో కాలంగా పరిష్కరించబడని ప్రతి సమస్య ఈ రాత్రితో దేవుడు అద్భుత కార్యం చేయబోతున్నాడు. ఈ మాట చదివి నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో చదువుదాం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 7వ అధ్యాయం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం చదువుదాం.
దేవుడు సెలవిచ్చిన ఓ ప్రత్యేకమైన మాట. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద చదవగలిగిన వాళ్ళందరూ చదవండి ఈ మాట, అందరికి అవసరం. చదవండి, అందరు చదవండి.
ఈ స్థలమందు చేయబడు
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద
ప్రార్థన నా కనుదృష్టి
దేవుడు అంటున్నాడు ఈ మాట ప్రియులారా, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా మనస్సు, ఏమంటున్నాడు? నా దృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును, నేను దానిని కోరుకొని. దేవునికి స్తోత్రం చెబుదాం. ఈ స్థలమును గురించి చెప్తున్నాడు దేవుడు. ఈ స్థలమే మందిర స్థలము. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ వాక్యమును గురించిన ప్రాముఖ్యమైన విషయాలు ప్రభుచితమైతే రేపు మనం ధ్యానం చేద్దాం. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించును గాక. దేవుడు చెప్పినట్లు చేద్దాం. చేద్దామా? ఏం చెప్పాడు? ఈ స్థలమందు చేయబడు ప్రార్థనలు నేను ఆయన ఆలకించాలంటే నువ్వు చెయ్యాలి. చేయాలి కదూ? ఎస్, చెయ్యాలి. రాత్రి మొదటి దినపు కూడిక అద్భుతంగా జరిగింది. మీరందరూ దాన్ని అద్భుతంగా జరగడం కొరకు ప్రయాసపడ్డారు, గుప్పిలు విప్పారు, పరిచర్య చేశారు. మీ అందరికీ చాలా నిండు మనస్సుతో వందనాలు చెప్తున్నాను. నా మాటలు ఒకవేళ ఎప్పుడైనా మీకు అభ్యంతరంగా అనిపిస్తే అది నా మాట కాదని గమనించాలని ప్రభు పేరట మీకు దేవుని ప్రతినిధిగా, మీ ఆత్మీయ తండ్రిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏ తండ్రి కూడా పిల్లల నాశనాన్ని ఆకాంక్షించడు, అవునా? ఏ తండ్రి ఏ తల్లి కూడా పిల్లల క్షేమమే కోరుకుంటారు. ఒక ఆత్మీయ తండ్రిగా మీరు నినివే పట్టణస్థుల కంటే ఎక్కువ మేలు పొందుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన ద్వారా నీ కార్యము సఫలము కాగలదు. ప్రార్థన ఫలితమే జయ జీవితం. ప్రార్థించు జయముందు, ప్రార్థించు జయముందు. ప్రార్థన ద్వారా నీ కార్యము సఫలము కాగలదు. ప్రార్థన ఫలితమే జయ జీవితం. ప్రార్థించు జయముందు, ప్రార్థించు జయముందు. ఈ రాత్రి సమయంలో దేవుని మాటలు మనం విన్నాం, ఆయన ప్రవచనం మనం విన్నాం. దేవుడు మనల్ని దీవించబోతున్నారు, మన సమస్యలు పరిష్కరించబోతున్నారు. దానికి ముందు మానివేయవలసిన కొన్ని మానివేయవలసిన లోకపు ఆలోచనలు, మానివేయవలసిన ఇరుగు పొరుగు వారి మాటలు, మానివేయవలసిన వారు నన్నట్లన్నారు నన్నిట్లన్నారు అని దేవునికి దూరం చేసే మాటలు ఏది కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీ కొరకు సిద్ధపరిచిన ఈ 40 దినాల ఉపవాస కూడికల్లో ప్రతి దినము దేవుడు నీకు అటెండెన్స్ వేసుకుంటున్నాడు. దేవుడు నిన్ను ప్రత్యేకంగా అద్భుత రీతిలో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను దేవుడు దీవించబోతున్నాడు. అద్భుతమైన రీతిలో నీ కొరకు దేవుడు ఆశీర్వాదాలు సిద్ధం చేసి ఈ పండుగలు నీకు ఇచ్చారు. దీన్ని మిస్ చేయాలని సాతానుడు చూస్తున్నాడు, దీన్ని పాడు చేయాలని, చెడగొట్టాలని సాతానుడు చూస్తున్నాడు. వానికి నువ్వు ప్రతినిధిగా ఉండక వానికి ఎదురు తిరిగి నా పరిస్థితులు ఎట్లున్నా ప్రభువు పనే నాకు ముఖ్యం, ఆయన చిత్తము నెరవేర్చుట నాకు ముఖ్యం, ఆయన చెప్పినట్లు చేస్తాను. ఒక మంచి తీర్మానం చేసుకుందాం. అలా చేసి చేయబోతున్న ప్రతి ప్రార్థన, ఈ స్థలములో చేయబోతున్న ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి అంగీకరిస్తానని వాగ్దానం చేసినాడు. నమ్మదగినవాడు. కాబట్టి ధైర్యంగా ఉండు. ఆయన చెప్పినట్లు ప్రతి ఉపదేశము, ప్రతి దినపు కూడికలో నీవు తప్పక నీ కుటుంబంతో పాలు పొందడానికి ప్రయత్నం చేయి. నీ ఇరుగు పొరుగు వారిని నడిపించు. ఇది ఒక రకంగా నువ్వు సువార్త చేసినట్లే. నువ్వు ఒక్కళ్ళవే, ఒక్కదానివే, ఒక్కడవే కాదు. నీ ఫ్రెండ్స్ అందరూ నశించి నరకానికి వెళ్తున్నారు. నీ ఇరుగు పొరుగు వారు స్థిరపడాలి, ప్రభువుని తెలుసుకోవాలి, నరకాన్ని తప్పించుకోవాలి. నువ్వు దేవుని కుమార్తెవు, కుమారుడవైతే నువ్వు దేవుని పక్షంగా ఈ పని చేస్తావు. ఒక మంచి తీర్మానం చేసుకుందామా? ఈ స్థలంలో చేయబోతున్న ప్రార్థన ఆయన ఆలకించడానికి ఇష్టంగా సిద్ధంగా ఉన్నగా, నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువా, నీ దాసుని నోట నుండి నీవు పలికిన ప్రతి మాటకు విధేయుడను, విధేయురాలను అవడానికి. ఆనాడు నినివే పట్టణ ప్రజలు సిద్ధపడినట్లుగా నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువా అన్నవాళ్ళు మీ కుడి చేతిని ఎత్తి చూపిస్తారా? మీ చేతులు ప్రభువు చూడడానికి ఇష్టపడుతున్నాడు. నీ చేతిని ప్రభు చూస్తున్నాడు. ఎవరు ఎత్తుతున్నారని నువ్వు చూడ అవసరం లేదు. నీ దాసుని నోట నుండి వచ్చి ప్రతి మాట నీ మాటగా మీ దాసులు నోట నుండి వచ్చిన మాటకు నేను విధేయుడను, విధేయురాలను అవుతాను. నీ కుడి చేతిని ఎత్తి చూపిస్తావా? దేవుడు నిన్ను ప్రత్యేకంగా చూస్తున్నాడు, నిన్నే చూస్తున్నాడు. ఆయన ఒక అద్భుత కార్యం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఆయన చేయబోతున్నాడు. ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేసి మీ హెచ్చరికను అంగీకరించిన నాటి నినివే ప్రజలు మార్పు చెందారు, మిమ్ములను మార్చారు. అవును ప్రభు, మీ మనస్సు మార్చారు. చేసేదనన్న కీడు మీరు చేయకుండా మానుకున్నారు. కానీ నోవాహు కాలంలో అలా జరగలేదు. ప్రజలు ఎవరు కూడా మీ దగ్గరకు అట్లాగా రాలేదు. వాళ్ళు అందరూ జలప్రలయంలో జల సమాధి అయిపోయారు. ఈ తరంలో ఈ 40 దినాల మనోహరములైన ఉపవాస పండుగల్లో మీరు అనుమతించి చేపిస్తున్న ఈ కూడికల్లో మీ దాసుల నోట నుండి వచ్చే ప్రతి మాటకు మేము విధేయులమై మీ చిత్తమును నెరవేర్చుటకు మమ్మల్ని మేము మీకు సమర్పించుకుంటున్నామని తమ నిర్ణయాన్ని చేతులెత్తి చూపుట చేత తెలియచేసిన చేస్తున్న మీ బిడ్డలను యేసు నామములో ఇప్పుడే నువ్వు అంగీకరించుదువుగాక. మీ చిత్తమును నెరవేర్ప బుద్ధి పుట్టించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ క్రమంలో ప్రతి రాత్రి మరి ప్రత్యేకించి సోమవారం నుండి మిమ్మల్ని ప్రేమించిన బిడ్డలు వారి కుటుంబాల్లో ఈ కూడికలు ఏర్పాటు చేసుకోవడానికి మీరు అద్భుతమైన ద్వారం తెరుస్తున్నారు. ఈ అవకాశాన్ని జార విడుచుకోకుండా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి కూడికలు ఏర్పాటు చేసుకోవడానికి సహాయం చేయమని మెట్టుకు చేరవచ్చిన ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున వారికి ఉన్న ప్రతి ప్రార్థన అవసరత యేసు నామములో ఇప్పుడే తీర్చుదువుగాక. ఆయా స్థలాల నుండి పంపిన మెసేజ్, ఆయా స్థలాల నుండి ప్రేయర్ రిక్వెస్ట్లు పంపినటువంటి వారిని ఈ లైవ్లో అందరి కార్యక్రమంలో పాలు పొందారు. వారందరి సమస్యలు కూడా వారి వాక్యము విన్నారని మీకు స్తోత్రం. వారు కూడా ఒక మంచి తీర్మానం చేసుకొని మీ ద్వారా మేలు పొందుటకు, రక్షణ పొందుటకు, మీ క్రమమ రీతిలో నడుచుకోవడానికి వారి కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను మీరు ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన అవసరతలు కూడా మీరు తీర్చమని ఈ రాత్రి కూడిక మీ అధ్యక్షత వహించి దీవెనకరంగా జరిగించినందుకు స్తోత్రం చెల్లిస్తూ రేపటి ఆరాధనకు మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచమని పాల్గొన్న మీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున వ్యక్తిగతంగా కుటుంబాల వారిగా మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలిపి వారు చేయు ప్రార్థనలు అంగీకరిస్తారని వాగ్దానం చేసి నెరవేర్చే శక్తి గల యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఆన్లైన్లో దేవుని మాటలు విన్న నా ప్రియమైన వాళ్ళారా, మీ అందరికి కూడా వందనాలు. మీ ప్రార్థన రిక్వెస్ట్లు మాకు తెలియచేయండి. సంఘము మీ కొరకు ఉపవసిస్తుంది. ప్రార్థన కొరకు తప్పక దేవుడు బయలుపరిచే సమాధానం మీకు పంపబడుతుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. రేపు ఉదయము ఎప్పటి మాదిరి ఆరాధన